మన దేశంలో అవసరానికి అప్పు దొరకడం అంత ఈజీ కాదు. ముఖ్యంగా రైతులు, చిన్న చిన్న వృత్తి వ్యాపారాలు చేసుకునే వాళ్ళకైతే చాలా కష్టం. ఎందుకంటే వాళ్ళకు సిబిల్ స్కోరు, క్రెడిట్ హిస్టరీ లాంటివి ఉండవు కాబట్టి. సో ముఖ్యంగా రైతులు ఏం చేస్తారు, ఈ కమిషన్ ఏజెంట్లు, దళారులు, మార్కెట్లో ఉన్న ధరలు చేతుల్లో పడి మోసపోతూ ఉంటారు. వాళ్ళేమో అధిక వడ్డీ పేరుతో వీళ్ళని జలకల్లాగా పీక్కు తింటూ ఉంటారు. సో గోల్డ్ లోన్ వచ్చినాక ఈ సమస్య చాలా వరకు తీరింది. ఎందుకంటే ఇంట్లో ఉన్న బంగారం తాకట్టు పెట్టేసి ఈజీగా అవసరానికి అప్పు తెచ్చుకోవచ్చు. మళ్ళీ పంట వెళ్ళాక అది కట్టేసి లోన్లు, నగలు విడిపించుకోవచ్చు. సో ఈజీ అయిపోయింది ఇది. ఇప్పుడు ఇంకా ఈజీ కాబోతుంది. ఏంటంటే ఆర్బీఐ సిల్వర్ మీద కూడా లోన్లు ఇవ్వడానికి బ్యాంకులకు, ఎన్బిఎఫ్సిలకు పర్మిషన్ ఇచ్చింది. ఏప్రిల్ 1, 2026 నుంచి లోన్లు ఇస్తాయి. ముఖ్యంగా 2.5 లక్షల వరకు లోన్కు ఎలాంటి క్రెడిట్ హిస్టరీ అవసరం లేదు, ఎలాంటి సిబిల్ స్కోర్ అవసరం లేదు, ఎవరైనా తీసుకోవచ్చు. అండ్ లోన్ వాల్యుయేషన్ కూడా ఎక్కువ, అంటే 85% లోన్ ఇస్తారు, ఓన్లీ 15% హెయిర్ కట్ ఉంటుంది. సో ఇది ఒక మంచి పరిణామం. ఎందుకంటే అమ్మేసి, అవసరానికి అమ్మేస్తే మళ్ళీ కొనగలమో లేదన్న భయం ఉంటుంది. ఎందుకంటే ఈ మధ్యకాలంలో బంగారం, వెండి ఎలా పెరిగిపోయినాయో అందరం చూసాం కాబట్టి అమ్ముకోవాల్సిన అవసరం లేదు. చిన్న చిన్న అవసరాలకు తాకట్టు పెట్టి బ్యాంకులో హ్యాపీగా తక్కువ వడ్డీ ఉంటుంది. ఇది సెక్యూర్ లోన్ కాబట్టి బంగారం, వెండి మీద ఇచ్చే లోన్లు తక్కువ వడ్డీ ఉంటుంది. ఈ అధిక వడ్డీ వ్యాపారస్తుల చేతిలో మోసపో.